dhanussurashi వారికి 12, 13, 14వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వామ్మో, రెండు పెద్ద అదృష్టాలు అనేవి, అంటే రెండు పెద్ద గుడ్ న్యూస్లు అనేవి మీ జీవితానికి సంబంధించి మీరు వినబోతున్నారనమాట. అంటే ఆ గుడ్ న్యూస్లను విన్న తర్వాత వామ్మో, మాకు కూడా ఇంత అదృష్టం ఉందా, మేము కూడా ఇంత జాతకం కలిగి ఉన్నామా, ఆ దేవుడి యొక్క అనుగ్రహం మా మీద కూడా ఉందా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. అంతటి అదృష్టము, అంతటి పెద్ద గుడ్ న్యూస్లు, అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఆ గుడ్ న్యూస్ల కోసము. అలాంటి గుడ్ న్యూస్లు విని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో అఖండ రాజయోగం అనేది కూడా ప్రాప్తిస్తుందన్నమాట. కాబట్టి dhanussurashi వారు ఎక్కడ ఉన్నా సరే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక్క పావు గంట ఓపికగా వింటే ఈ వీడియో ద్వారాగా మీకు అన్నీ అర్థమవుతాయన్నమాట. కాబట్టి వీడియోకి విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ dhanussurashi వారిని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ dhanussurashi వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, మనకు ధనుస్సు అంటే బాణం గుర్తు ఎలాగైతే చూపిస్తుందో అలాగే వారి గురి కూడా చాలా టార్గెట్ కలిగినటువంటి వ్యక్తులండి. వారు జీవితంలో గబక్కన ఏది కూడా అనుకోరు. ఒకవేళ అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపోరనమాట. కరెక్ట్గా వాళ్ళు అనుకుంటే ఆ పని ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. దానికి గురి కూడా కరెక్ట్గా పెడతారనమాట. ఇప్పుడు బాణం వేసేటప్పుడు బాణం వేసేటటువంటి వ్యక్తి ఎంత శ్రద్ధతో అయితే ఆ లక్ష్యం వైపు గురి పెట్టి వేస్తాడో అలాగే ఈ dhanussurashi వారి యొక్క లక్ష్యం కూడా వారు అనుకున్న పని మీద అట్లా ఉంటుందన్నమాట. ఇక వారు గనక మనసు గట్టిగా పెట్టి మనస్ఫూర్తిగా అనుకుంటే మాత్రం ఆ పని అవ్వాల్సిందే. సామాన్యంగా అనుకోరు, అనుకుంటే మాత్రం అది జరగాల్సిందేనమాట. అంత పట్టు వదలని విక్రమార్కుల్లాగా మనకు ఈ dhanussurashi వారిని చెప్పుకోవచ్చు అనమాట. గబక్కన అనుకోరు, గబక్కన ఏది పడితే అది అనుకోరండి. వాళ్ళు అనుకునేదే చాలా తక్కువ, కానీ అనుకుంటే మాత్రం ఇక అంతే, అది అయిపోవాల్సిందే. అది ఏ విషయమైనా కానివ్వండి, అది ఒక డబ్బు సంపాదించే విషయం అవ్వచ్చు, లేకపోతే కుటుంబాల్లో కొన్ని నిర్ణయాలు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ప్రేమించే వ్యక్తుల గురించి అవ్వచ్చు, భార్య గురించి అవ్వచ్చు, భర్త గురించి అవ్వచ్చు, బిడ్డల గురించి అవ్వచ్చు, ఇట్లా ఉద్యోగం గురించి అవ్వచ్చు, వ్యాపారం గురించి అవ్వచ్చు, అట్లా ఏదన్నా కానివ్వండి. అలా వారి టార్గెట్ ఏదన్నా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాంట్లో ఆ పని పూర్తి చేస్తారనమాట. వారి మనస్తత్వం అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే ఈ dhanussurashi వారికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే వీరు జీవితంలో చిన్న వయసు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా సమస్యలు, బాధలు, కష్టాలు పడి వారు చదువుకున్నటువంటి చదువు వెనక కూడా ఎంతో కష్టం ఉంటుందన్నమాట. తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా అంతగా పూర్తిగా ఉండదు. కొంతమందిని మనం చెప్పుకున్నట్లయితే పూర్తిగా తల్లిదండ్రుల సపోర్టు కూడా ఉండక చాలా కష్టంతో, వీరి కష్టంతో వీరు ఎదిగినటువంటి వ్యక్తులుగా మనం ఈ dhanussurashi వారిని చెప్పుకోవచ్చు అనమాట. చిన్న వయసు నుంచి కూడా కాస్తో కూస్తో ఎక్కడన్నా పని చేసుకొని ఆ డబ్బులతో వీరు చదువుకోవాలన్న శ్రద్ధతో ఒక స్థాయిలోకి రావాలి. ఇవాళ రోజున మేము ఏ బాధలైతే పడుతున్నామో ఇలాంటి బాధలు మేము భవిష్యత్తులో పడకూడదు, మా కుటుంబం పడకూడదు, లేదా మా బిడ్డలు పడకూడదు అని చెప్పేసి భవిష్యత్తు చాలా బాగుండాలని చెప్పేసి ఇవాళ రోజంతా కూడా వారికి అంత కష్టమేనండి, అచ్చంగా కష్టంతో కూడుకొని ఉంటుందన్నమాట వీరి జీవితం వచ్చేటప్పటికి. అలాగ రేయింబగుళ్ళు వారి యొక్క నిద్రను పక్కన పెట్టేసేసి వారి యొక్క సుఖాలన్నింటినీ కూడా త్యాగాలు చేసేసి కుటుంబం కోసం ఎంతగానో కష్టపడతారనమాట. కాబట్టి ఈ dhanussurashi వారిని ఎవరైతే జీవిత భాగస్వాములుగా పొందుతారో, ఎవరైతే ఈ dhanussurashi వారిని కొడుకుగా పొందుతారో, కూతురుగా పొందుతారో, ఇట్లా ఏ రకంగానన్నా ఉండనివ్వండి dhanussurashi వారు, అది నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ dhanussurashi వారు ఏ బంధంలోనైనా మీ జీవితంలో ఉండనివ్వండి, అది నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారు స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ఎంతో విలువ, రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరిని కించపరిచి మాట్లాడరు, అందరికీ ఎంతో మర్యాదిస్తారు. కానీ వీరి జోలు ఎవరికన్నా వస్తే మాత్రం ఊరుకోరనమాట. వీరి జీవితంలో తలదూర్చాలని చూసినా, వీరికి ఏదన్నా ఉచిత సలహాలు ఇస్తున్నా, వింటున్నారులే అని చెప్పేసేసి వీళ్ళెదురుగా కూర్చొని పురాణాలు మొదలుపెట్టినా, ఇట్లా వారికి ఏదన్నా కోపం వచ్చేటట్టు చేసినా, ఇలాగ వారి జీవితంలోకి ఏదన్నా వస్తే మాత్రం ఒప్పుకోరు. వారితో ఏంటంటే ఎంతవరకు అంతవరకే ఉన్నప్పుడు ఈ dhanussurashi వారి యొక్క స్నేహం అనేది బాగుంటుందన్నమాట. అంతకు మించి హద్దులు దాటితే మాత్రం వారిలో ఇంకొక మనిషిని చూడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇలా ఈ dhanussurashi వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. డబ్బు పరంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకులు పడ్డారు, పడుతున్నారు. భవిష్యత్తులో కూడా కాస్తో కూస్తో పడాల్సి కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా కష్టంతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతి రూపాయి వెనకమాల వీళ్ళ కష్టం ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమంది కొన్ని అప్పులు కూడా ఉండొచ్చండి. ఆ అప్పుల నుంచి కూడా మీరు నిదానంగా బయటపడతారు. కాకపోతే మీరు కంగారు పడమాకండి, మీరు అధైర్యపడమాకండి. ఫస్ట్ ఏంటంటే మనిషికి ఉండాల్సింది ఆత్మవిశ్వాసము, ధైర్యం ఉండటము. పక్కన వాళ్ళు, ఇది పక్కన మనకి ఎంతమంది ఉన్నా కూడా మీరు ఆలోచించుకోండి. అది ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు లేదా బయట వాళ్ళు అవ్వచ్చు. ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళు కూడా మన ధైర్యం సన్నగిల్లేటట్లుగా మాట్లాడతారు. ఎందుకంటే అది వారికి కూడా భయం ఉండి అలా మాట్లాడొచ్చు, కాదని అంటలేదు. అలాగా పక్కనోళ్ళ మాటల మీద మనం ఆధారపడినట్లయితే ఏంటంటే వాళ్ళు భయపెడితే భయపడతాము, వాళ్ళు ఓదార్పుగా మాట్లాడితే ధైర్యంగా ఉంటాము. అలాగా ఎప్పుడు కూడా ఉండకూడదండి. మన ఆలోచన విధానం అనేది మన చేతుల్లో ఉండాలి. అది తీసుకెళ్ళి మనం పక్కన వాళ్ళకి అప్పచెప్తే ఏంటంటే వారి ఆలోచనల ప్రకారం మన బ్రతుకు అనేది ఉంటుందన్నమాట. మంచి అయితే ఎవరు చెప్పినా తీసుకోవాలి, కానీ ఒక కాస్త ఏదన్నా భయంకరంగా నెగిటివిటీగా ఎవరన్నా ఒక మాటలు మనకు చెప్తున్నారు అని అంటే దాని గురించి ఆలోచించుకోవాలి. మంచి పని అయితే మనం చేస్తాము, చెడ్డ పని అయితే అసలు మనమే చెయ్యం కదా. కాబట్టి నిజమేంటి, అబద్ధమేంటి, ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలో ఏది చేయకూడదు అనే విషయం మనకు తెలుస్తుందన్నమాట. అలాగా ఈ మీరు కొంచెం కాస్త ఎదుటి వాళ్ళ మాటలు ఎంతవరకు వినాలో అంతవరకు వింటే మీ భవిష్యత్తు అనేది బాగుంటుంది. మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది ఫస్ట్. లేకపోతే ఏంటంటే మనశ్శాంతిగా ఉండలేరు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మనశ్శాంతిని తీసుకెళ్ళి మీరు కొంచెం పక్కన వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు, కానీ మీ మనశ్శాంతి ఉండాల్సింది ఎవరో చేతుల్లో కానీ ఎవరి మాటల్లో కానీ ఉండటం కాదు. మీ మనశ్శాంతిని మీ చేతుల్లో ఉంచుకోండి, మీ అదుపులో ఉంచుకోండి. ఇది గుర్తుపెట్టుకుంటే మీకు జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇక రెండు పెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదా, ఇందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, ఈ dhanussurashi వారులో అంటే ఎవరైతే ఉద్యోగాలు కానీ లేదా వ్యాపారాలు లేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ, కాస్త డబ్బు పరంగా వ్యాపారంలో ఏదన్నా పెట్టుబడులు పెట్టుకుందాము అని అనుకుంటా అందక, అంటే డబ్బు గురించి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఇలాంటి ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ తీరి మీకు రావాల్సిన డబ్బు చేతికి అందే సమయం అని చెప్పుకోవచ్చు. లేదా మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు మీకు అనుకూలించి మీకు నచ్చిన ఉద్యోగం మీకు నచ్చిన జీతంతో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే వ్యాపారస్తులు కనుకోండి, మీరు చేసే వ్యాపారంలో మీకు బాగా కలిసి వచ్చి మీరు బాగా సంపాదించుకొని, అంటే కొంచెం ఇన్నాళ్ళ నుంచి వ్యాపారంలో కాస్త లాభాలు నష్టాలు సహజంగా ఉంటా ఉంటాయి. కొంచెం ఏంటంటే ఎక్కువగా నష్టాలు అనేవి మీరు ఫేస్ చేశారనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ నష్టాల ప్లేస్లో మీకు కాస్త లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పెట్టిన రూపాయికి ఇంకో రూపాయి లాభం అనేది కనిపిస్తుందన్నమాట. ఇట్లా మీకైతే మాత్రం ఇలా కాస్త ఉద్యోగాల్లో వ్యాపారాల్లో డబ్బు రావాల్సిన ధనం చేతికి అందటము, ఇలా ధనపరంగా మీకైతే మాత్రం బ్రహ్మాండంగా కలిసి వచ్చే సమయం అన్నమాట. ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది ఇప్పుడు మీకు సంపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. అంటే ధనలక్ష్మి మిమ్మల్ని అనుగ్రహించింది, మిమ్మల్ని ఆశీర్వదించింది. ఇది మొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అంటే, ఈ dhanussurashi లో కాస్త జనం ఏంటంటే కాస్త అనారోగ్య సమస్యలతో, కాస్తంత మానసిక సమస్యలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఇలా అనారోగ్య సమస్యలతో మానసిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి కాస్త మానసిక అశాంతి అనేది దూరమయ్యి మానసికంగా సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆరోగ్యం కాస్త అనుకూలించే సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరికి ఏంటంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, కాళ్ళు నొప్పులు, ఎక్కువగా కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళకు సంబంధించినటువంటి బాధలతో రేత్రులు నిద్రలు కూడా లేక కాళ్ళు పట్టేయటము, కాళ్ళు తిమ్మిర్లుగా ఉండటము, ఇట్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారనమాట. అలాంటి ఆ బాధ నుంచి మీకు ఉపశమనం అనేది కలుగుతుందనమాట. ఇంకా కొంతమందికి అయితే గ్యాస్ ప్రాబ్లమ్స్, కొంచెం చిన్న చిన్న తలకాయ నొప్పి అవ్వచ్చు, మైగ్రేన్ తలనొప్పి అవ్వచ్చు, కొంచెం నిద్ర పట్టక, మనశ్శాంతి లేక, మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉండి మీరు రేత్రి పడుకున్నా కూడా నిద్ర పట్టడానికి గంట 2 గంటల సేపు మంచం మీద అటు ఇటు దొర్లితే తప్ప నిద్ర పట్టదనమాట. ఎందుకంటే పడుకోగానే మళ్ళీ ఎక్కడెక్కడి కష్టాలు మొత్తం గుర్తొస్తాయి. అలాగా నిద్ర అనేది పట్టదనమాట. అలాగా ఆ నిద్రలేమి సమస్యలతో కొంచెం మీకు ఈ మధ్య అనారోగ్యం కూడా బాగా ఎక్కువైందనమాట. కానీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీరు భగవంతుడి నామస్మరణ తలుచుకుంటూ ఉండటము, కాస్త మీరు చేసే పూజల వల్ల, మీరు చేసే పుణ్యాల వల్ల, మీ మంచి మనస్సు వల్ల మీ ఆరోగ్యం అయితే మీకు కుదుట పడుతుంది. మీకు ఉపశమనం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. కాస్త మీరు ప్రశాంతంగా నిద్ర కూడా పోతారనమాట. మీరు చేయాల్సిన పనల్లా ఏంటి అనంటే, మీరు ఏది కూడా మనసుకు తీసుకోవద్దు. నారు పోసినోడే నీరు పోస్తాడు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. కాబట్టి ప్రతీది కూడా ఆ భగవంతుడి మీద భారం వేసి, ముంచుతావో తేల్చుతావో నీదేనయ్యా భారం అని చెప్పేసేసి మీరు ప్రశాంతంగా చేసే పని చేసుకుంటా వెళ్ళిపోండి. మీరు ఆగొద్దండి. జీవితం ఎప్పుడు కూడా మనకు పారే నదిలాగా ఉండాలి కానీ ఆగకూడదనమాట. ఆగితే జీవితంలో వెనకమాల నమ్ముకొని ఉన్నవాళ్ళు ఉంటారు కాబట్టి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి, ఎక్కడా ఆగొద్దు. మీ ఆరోగ్యం కూడా అదే కుదుట పడుతుంది. ఆరోగ్యం బాగోలేదు అని ఇలాగ భయపడతాలు, ఆలోచించటాలు చెయ్యొద్దు. మిమ్మల్ని కాస్త సంతోషంగా మాట్లాడే వాళ్ళు మీ చుట్టూతా ఎవరన్నా ఉంటే కాస్త అలాంటి వాళ్ళతో మాట్లాడండి. అది ఫోన్లో కావచ్చు, లేకపోతే మీ చుట్టూతా ఉండే ఫ్రెండ్స్తో అవ్వచ్చు. సంతోషంగా ఒక మంచి పాజిటివ్ వాతావరణంతో కొంతమంది సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. అలా మాట్లాడటం వలన మీకు కాస్త అనారోగ్య సమస్యలు మర్చిపోయి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కొంతమంది ఏంటంటే లేని దరిద్రాలన్నింటినీ కూడా చూపిస్తారండి. మనశ్శాంతి లేకపోయే వాళ్ళని ఇంకాస్త తొందరగా పంపించే వాళ్ళు వాళ్ళ మాటల్లోనే భయంకరంగా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళ జోలి పోవద్దు. కాబట్టి మాట్లాడే వాళ్ళు నలుగురు ఎవరన్నా ఉన్నా మంచోళ్ళతో మాట్లాడండి. సరదాగా ఉండటం వలన మీకు ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట, కుదుట పడుతుంది. కాబట్టి ఇలాంటివి చేయండి. ఆరోగ్యం విషయంలో మీకు మంచి గుడ్ న్యూస్ వింటారు, సంతోషంగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఆరోగ్యం కూడా గుడ్ న్యూసా అని మీరు అనుకోవచ్చు. నిజంగా కోట్లు పెట్టినా మనం కొనుక్కోలేనిది ఏమన్నా ఉంటే అది ఆరోగ్యం మాత్రమే. అది ఆరోగ్యం లేని వారికే తెలిసిద్ది అనమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా గుడ్ న్యూసేనని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యం విషయంలో మీరు హ్యాపీగా ఉంటారు. దాని గురించి మీరైతే కంగారు పడాల్సినటువంటి పనేమీ లేదనమాట. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఖచ్చితంగా ఉంటుంది. ఇది రెండవ గుడ్ న్యూస్ అనమాట.
ఇలా ఈ రెండు గుడ్ న్యూస్లు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా వింటారు. ఇక ఒక వ్యక్తి వల్ల మీకు అఖండ రాజయోగం అని చెప్పుకున్నాం కదా, మరి ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవాల్సిందేనండి. సాక్షాత్తు ఆ ధనలక్ష్మీదేవియే ఆ తల్లి యొక్క అనుగ్రహమే మీ మీద సంపూర్ణంగా పడింది ఈ ధనుస్సు రాశి వారి మీద. ధనుస్సు రాశి వారి మీద ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా తిరుగులేని అఖండ రాజయోగం అనేది మీ జీవితంలో పట్టబోతుందన్నమాట. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి మీరు చేసిన పూజలు, పుణ్యాలు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయలే. అవన్నీ మీకు ఇవాళ రోజున ఇప్పటి నుంచి మీకు బాగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు అనమాట. మీరేం చేస్తారంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి పటానికి, అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి ఏంటంటే శుక్రవారాలు వచ్చేటప్పటికి 4 శుక్రవారాలు మీరు గుర్తుపెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ చక్కగా పుష్పాలతోటి అలంకరణ చేసేసి ఆ తల్లి ముందల ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ పరమాణాన్ని కానీ నైవేద్యంగా పెట్టేసేసి 4 శుక్రవారాలు ఆ తల్లికి చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో చక్కగా దీపం వెలిగించండి. తెల్లటి పుష్పాలతో కానీ పసుపు రంగు పుష్పాలతో కానీ చక్కగా అలంకరణ చేసేసేయండి. పసుపు రంగు గులాబీ పువ్వులు కానీ పసుపు చామంతి పువ్వులు కానీ ఇలాగా పసుపు రంగు పుష్పాలతో అలంకరణ చేసేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టండి. ఇలా చేసి ఇలా 4 శుక్రవారాలు ఇంట్లో మీరు చక్కగా లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి మీరు ఇలా దీపారాధన చేయండి. ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా చేసి చూడండి, మీకు తరువాత నుంచి అదృష్టం అనేది ఎలా కలిసి వస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఆ 4 శుక్రవారాలు కూడా నియమనిష్టలతో చేయండి. ఏదన్నా మధ్యలో అడ్డొచ్చిందనుకోండి, ఆ వారం ఆగి తర్వాత వారం మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఆ చేసే రోజుల్లో మాత్రం మాంసాహారం తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇంటిని వాకిలిని చక్కగా శుద్ధి చేసుకొని చక్కగా మీరు తలంటు స్నానం చేసేసి మంచిగా పసుపు రంగు బట్టలు ధరించి చక్కగా లక్ష్మీనారాయణులకు పూజ చేసుకోండి. అలాగే భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలన్నమాట. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఏ కోరిక కోసమైతే కావాలి అంటే డబ్బు పరంగా చేస్తున్నారా, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఏదో కోరికలు ఉంటాయి కదండి మీ పరంగా, మీ కుటుంబ పరంగా, ఆ సంకల్పం ఏదైతే ఉందో అది గట్టిగా చెప్పుకొని దానికోసం మీరు చేసుకోండి. ఇలా చేయటం వలన మీ కోరిక తీరటంతో పాటుగా మీకు ఖచ్చితంగా అఖండ రాజయోగం కూడా ప్రాప్తిస్తుంది. అంటే 4 దిక్కుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుందన్నమాట. ఎందుకంటే మన యొక్క కష్టమే కాదండి, జీవితంలో కష్టంతో పాటుగా కలుసుబాటు ఉన్నప్పుడే జీవితంలో మనిషి ఒక మంచి సక్సెస్లోకి ఎదగగలుగుతాడు. అలాంటి కలుసుబాటు మనకి ఇవ్వగలిగింది దైవం మాత్రమే, ఏ మనుషులు ఇచ్చేది కాదు. అందుకే మనుషులకు గంటలు గంటలు మన బాధలు చెప్పుకున్నా కూడా వచ్చేది నీరసమే కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి చక్కగా దైవానికి ఆ మనిషికి పెట్టే సమయం ఏంటంటే మీరు దైవానికి పెట్టి చక్కగా ఈ 4 శుక్రవారాలు చేసుకోండి నియమనిష్టలతోటి. ఖచ్చితంగా అదృష్టం అనేది ఎలా పడుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే అదృష్టం అనేది మనకి ఏ రూపంలో వస్తుందో ఎవరని చెప్పలేమండి. ఇవాళ మీరు మీ అదృష్టం బాగుండి మీరు ఇలా ఈ మాటను వినగలుగుతున్నారు. ఎందుకంటే వినటం కూడా అది అందరి వల్ల కాదు. ఇప్పుడు ఈ వీడియో dhanussurashi వారు కూడా వినేవాళ్ళు కొంతమంది అయితే ఆచరించే వాళ్ళు కొంతమంది, అసలు వినని వాళ్ళు కూడా ఉంటారనమాట. అలా వినాలంటే అది కూడా అదృష్టం ఉండాలన్నమాట. అలాంటి అదృష్టము వినేటటువంటి మీకు దక్కిందనమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా శుక్రవారాలు సింపుల్గా మీకు శక్తికి తగ్గట్లుగా ఆ ధనలక్ష్మీదేవిని పూజ చేసుకోండి. లక్ష్మీనారాయణలో ఉన్న చిత్రపటానికి చక్కగా పూజ చేసుకోండి. మీకున్నటువంటి సకల దరిద్రాలు, దోషాలు, కష్టాలు, బాధలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, కొంతమందికి వివాహం సకాలంలో అవ్వదు, కొంతమందికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటాయి, కొంతమందికి డబ్బు పరంగా సమస్యలు ఉంటాయి, కొంతమందికి అప్పులతో అల్లాడిపోతూ ఉంటారు, కొంతమందికి పెళ్ళైన పిల్లలు లేకుండా ఉంటారు, సంతానం లేకపోవటం, ఇట్లా కొన్ని రకాల సమస్యలు అనమాట. మనిషి మనిషికి ఇంటింటికి ఒక సమస్య. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే దీపం అంటేనే లక్ష్మీదేవి రూపం. ఆ దీపపు కాంతులు మీ ఇంట్లో వెలుగుతున్నప్పుడు ఆ కాంతికి, ఆ ప్రకాశానికి ఇంట్లో ఉన్నటువంటి చెడు దుష్టశక్తులు అన్నీ కూడా కాలిపోయి అదృష్ట లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. ధనలక్ష్మీదేవి సాక్షాత్తు మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది, తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవతను బయటకు తరిమి వేస్తుంది. ఆ దీపం అనేది లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ దీపం వెలిగించడం వలన ఆవు నేతితో మీకు అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత, అన్యోన్యత, ప్రేమ పెరుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు. మీ పిల్లలకి చక్కగా మీరు చెయ్యాలనుకున్న అంటే బాగా చదివించాలని కోరికలు ఉంటా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అన్నీ మీకు అందుతాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది.
అలాగే మీరు కూడా ఏంటంటే ప్రశాంతంగా ఉండండి, ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా కోప్పడవద్దు. కొంతమంది రెచ్చగొట్టి అంటే కోపాలు ఆవేశాలు తెప్పించే వాళ్ళు ఉంటారండి. అది మనకు ఇంట్లో పరిచయం అవ్వచ్చు, కొంతమంది బయట ఉంటారు, కొంతమంది ఇళ్లల్లో కూడా ఉంటారు. కాబట్టి అలాంటి మూర్ఖులకు మీరు ఎప్పుడూ లొంగిపోవద్దు అనమాట. చక్కగా మనం ఏంటంటే మన మనసును మన అదుపులో ఉంచుకోవాలి, కానీ మూర్ఖులలో మన మనసుని మన జీవితాలను తీసుకెళ్ళి వారి చేతుల్లో పెట్టకూడదనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీ కంట్రోల్లో మీరు ఉండాలి. మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మాట్లాడాలి, కానీ ఎదుటి వాళ్ళు మాట్లాడించాలి అని అనుకున్నప్పుడు మీరు మాట్లాడకూడదు. ఏదైనా సరే, అది పనైనా కానివ్వండి, ఈ మాట అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. కాబట్టి మనల్ని మనం గెలవటం జీవితం అంటే మన మనసును మనం గెలవటం, మన కంట్రోల్లో మనం ఉండటం నిజమైనటువంటి జీవితం అంటే. అంతేకాని వాళ్ళ మీద వీళ్ళ మీద గెలవటం కాదండి. మనల్ని మనం గెలుచుకోవాలి, మన మనసును మనం గెలుచుకోవాలి, మన మనసును మనం అదుపులో పెట్టుకోగలగాలి. అప్పుడు మనకి అసలు తిరుగు అనేది ఉండదనమాట. ఏది చెయ్యాలనుకుంటే అది చేయగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా dhanussurashi వారికైతే ఖచ్చితంగా ఇలాంటి అద్భుతాలు అయితే మీరు వినగలుగుతారు. జీవితంలో మీరు ఖచ్చితంగా ఉన్నత శిఖరాలకైతే మాత్రం ఎదగగలుగుతారండి. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. సమస్యలు అన్నాక ప్రతి మనిషికి కూడా సహజమే. కూటికి లేని వాడికి కష్టాలుంటాయి, కోటేశ్వరుడికి కష్టాలుంటాయి, మధ్యతరగతి వాడికి కష్టాలుంటాయి. కాబట్టి ఆ కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. కాబట్టి వాటిని గురించి పట్టించుకోవద్దు, వాటిని దాటి వెళ్ళిపోతూ ఉండండి. మీకు జరగాల్సినవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. దైవం మీకు తోడుగా ఉంటుంది. మీరైతే ఇలా చేయండి. అర్థమైంది కదండి dhanussurashi వారికి ఈ 3 రోజులు ఏంటి, అసలు ఈ విషయం ఏంటి, ఎలా జరుగుతుంది ఏంటి, ఆ రెండు పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే ఏ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం పట్టబోతుంది, మీరు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది. మన వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది dhanussurashi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన dhanussurashi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయండి. ఆ పాయింట్స్ యాడ్ అవ్వటం వలన ఇంకొంతమంది dhanussurashi వారికి వీడియో చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి పాయింట్స్ కూడా యాడ్ చేయండి. అలాగే షేర్ చేసి మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదా ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్నైనా చేయండి. ఇలా చేయటం వలన మీకు ధనప్రాప్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీరు సంతోషంగా ఉండగలుగుతారనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.